అన్ని జబ్బులకి మందు ఏంటో తెలుసా? ఆత్మశక్తే అసలైన మందు. సతీదేవికి పెద్ద పెద్ద సమస్య వచ్చింది. అగ్నిగుండంలో ఆత్మార్పణం చేసింది విశ్వాన్ని కాపాడడానికి. గుర్తుపెట్టుకోండి, సతీదేవి తండ్రి పిలవలేదనో లేకపోతే ఇంకోటి జరిగిందనో ఆమె అవమానం జరిగిందనో కాదు. సతీదేవి ఆత్మను అర్పించుకుంది విశ్వానికి. ఏదన్నా కోరిక తీరకుండా చేస్తే, ఆత్మహత్య చేసుకుంటే, చనిపోతే దాన్ని ఆత్మహత్య అంటారు. అలా కాకుండా విశ్వాన్ని కాపాడాలి అనుకుంటే దాన్ని ఆత్మ అర్పణం అంటారు. ఓకే, సతీదేవి ఏం చేసింది? దక్షుడు యజ్ఞం చేస్తున్నాడు. ఆ యజ్ఞం చేస్తే దక్షుడే విశ్వాత్మ అయిపోతాడు. అందుకని సతీదేవి ఏం చేసింది? అలా అవడానికి వీల్లేదు. విశ్వాత్మ, విశ్వ నిర్ణేత, విశ్వాధిపతి ఈశ్వరుడే ఉండాలి. ఎందుకు ఈశ్వరుడు ఉండాలి? తన భర్త కాబట్టి కాదు. ఈశ్వరుడు ఒక్కడే బ్యాలెన్స్ మైండ్ ఉంది. ఈశ్వరుడు ఒక్కడే అందరినీ యాక్సెప్ట్ చేయగలడు. ఈశ్వరుడు ఒక్కడే అందరినీ ప్రేమించగలడు. ఆ స్థాయికి వెళ్ళాలంటే అన్ని క్వాలిటీస్ ఉండాలి. ఆ స్థాయి ఉన్నవాడు ఈశ్వరుడే. దక్షుడికి లేదు. దక్షుడు అహంకారి, ఈడొద్దు ఆడొద్దు అంటాడు, నేను చెప్పినట్టు వినాలంటాడు. ఈ అహంకారం ఉన్నవాళ్ళు కొంత దూరం వెళ్తారు, తర్వాత ఉండరు. అప్పుడు వెళ్ళింది, చెప్పింది, తండ్రి గారు మీరు ఇది యజ్ఞం చేయకూడదు. ఆ యజ్ఞం పూర్తి అయిపోతే ఈశ్వరుడు ప్లేస్లోకి ఈయన వెళ్ళిపోతాడు. అంత పవర్ ఉంది యజ్ఞానికి. సరే, మొత్తం మీద ఎన్ని చెప్పింది వినలేదు ఆయన. అప్పుడు ఏం చేసింది ఆమె? సతీదేవి విశ్వాన్ని కాపాడడానికి ఆ యజ్ఞగుండంలో దూకేసింది. అర్థమైందా మీకు? అంతేగాని ఆత్మ ఆమె బాధపడి తండ్రి పిలవలేదని అవమానించారని చేయలే. అందరికి అర్థం కాదు ఆ కథ. పురాణ కథ అర్థం కావాలంటే జ్ఞానం ఉండాలి. జ్ఞానం ఉన్నవాడికి అర్థమవుతుంది, జ్ఞానం లేని వాళ్ళకి ఏం అర్థమవుతుంది? సో మొత్తం మీద ఆత్మ అర్పణం చేసుకుంది. తర్వాత శివుడు ఉగ్గుడయ్యాడు, రుద్రుడు వచ్చాడు, రుద్రుడిని సృష్టించాడు, మొత్తం అంతా తొగడా తొగడా కింద కొట్టాడు, అవన్నీ పక్కన పెట్టాడు. ఇప్పుడు సతీదేవి ఏం చేసింది? మళ్ళా తిరిగి హిమవంతుడి ఇంట్లో పార్వతిగా జన్మించింది. చప్పలు కొడదాం పార్వతీ మాతకే. ఓకే, అంతవరకు బాగానే ఉంది. శివుడేమో మహాశూన్యంలోకి వెళ్ళిపోయాడు. శివుడికి చాలా బాధ కలిగింది. బాధ అనకూడదు దాన్ని, వియోగం కలిగింది. వియోగం అంటారు దాన్ని, ప్రియత్వం అనమాట, వియోగం.
సో ఇంకేం చేస్తాడు శివుడు? మహాదేవుడు ఏం చేస్తాడు? ఎప్పుడైనా జీవితంలో, మళ్ళా మళ్ళా చెప్తున్నా గుర్తుపెట్టుకోండి, ఎప్పుడైనా జీవితంలో చచ్చిపోదాము, లేదా చద్దాము, లేదా చంపేద్దాము, ఇంక వేరే దారి ఏం లేదు అనిపించినప్పుడు మీరు ఒకే ఒక పని చేయండి. ఏం చేయాలి తెలుసా? సమాధిలోకి వెళ్ళిపోండి, సైలెన్స్ అయిపోండి, శూన్యమైపోండి, ధ్యానులైపోండి, అంతే, ఇంకేం లేదు. మీరు ఏం చేసినా ఏం అవ్వదు. తలకిందలైపోయింది జీవితం. ఏం చేయాలి? మహాదేవుడు ఏం చేశాడు? తన ప్రియమైన భార్య ఆత్మార్పణం చేసింది. ఆయన హృదయం భగ్నమైపోయింది. హృదయం భగ్నం అవుతుంది. అది ఏడుపు కాదు, అది అది అర్థమై చావదు మేము కొంతమందికి. శివుడు ఏడ్చాడా అండి, భార్యపోయి అయ్యో ఎందుకు ఏడ్చాడండి, పాపం ఎంత ఏడ్చాడో బిడ్డ అని మొహం. అది ఏడుపు కాదు, వియోగం. ఎప్పుడన్నా హృదయంతో ఎవరన్నా ప్రేమిస్తే తెలుస్తుంది, హృదయంతో భార్యను చూస్తే తెలుస్తుంది, హృదయంతో భర్తను చూస్తే తెలుస్తుంది. వియోగం అంటారు దాన్ని. ఇంకా వియోగానికి ఆన్సర్ లేదు. దానికి వియోగానికి ఆన్సర్ ఒకటే, కాలం. వెంటనే మహాసమాధిలోకి వెళ్ళిపోయాడు. అందుకే చాలా చోట్ల శివుడు ధ్యానంలో మహాసమాధిలో ఉన్న విగ్రహాలే ఉంటాయి. ఇదిగో మన సాయి తపోవనంలో అదే ఉంది. ఫస్ట్ అదే పెట్టాం, చెప్పకూడదాం మహాదేవుడికి. ఆ వియోగంలోకి వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయి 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 ఇంకా ఆయన ఏమయ్యాడు? ఎంతకాలం తెలుసా? ఐదు వేల సంవత్సరాలు. ఆయన వియోగం అంటే ఆయన మహాసమాధిలోకి వెళ్తే ఏమవుతుందంటే చైతన్యం ఎక్స్పాండ్ అయిపోద్ది. ఇంకన్నీ దాటేసి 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 వెళ్ళిపోతుంది. అప్పుడు ఈ లోపు సతీదేవి మరణించింది కదా, ఆమె వెంటనే మరొక జన్మ తీసుకుంది. దక్షుడు బిడ్డ అయితే కదా వాడి అధికారం, నాకు ఆ శరీరం వద్దని కొత్త శరీరం తెచ్చుకుంది. ఆ కొత్త శరీరం పేరేంటి? పార్వతీదేవి వచ్చింది. మళ్ళీ శివుడిని ఎత్తుక్కొని వచ్చింది. నేనేమో మహాసమాధిలో ఉన్నాడు, కళ్ళు తెరవట్ల. ఇప్పుడు ఆమెకు వచ్చిన పెద్ద సమస్య ఇది. ఏం చేయాలా? ఎవరి కోసం అయితే మరణించిందో, ఎవరి కోసం అయితే మళ్ళా జన్మ తీసుకుందో ఆయన కళ్ళు తెరవట్లా. శివరాత్రి ఎప్పుడు వచ్చిందో మీకు చెప్తున్నా, కళ్ళు తెరవట్లేదు ఆయన. ఏం చేయాలి? కళ్ళు తెరవకపోతే ఏం చేయాలా? అందరూ వచ్చారు, దేవతలు అందరూ వచ్చారు. అయ్యో అయ్యో కళ్ళు తెరవట్లేదా, ఏం లేదు, మనం మంచిగా నాట్యం చేద్దాం. మంచి నాట్యం బ్యాచ్ పెట్టారు. పార్వతీమాత కూడా నాట్యం చేసింది. గానా భజన మ్యూజిక్లు సిస్టమ్స్ డీజేలు అన్ని పెట్టారు. డీజే తిల్లు అని పాడారు. ఏం కళ్ళు తెరవలా, అన్ని పాడేశారు, అన్నీ అయిపోయినాయి. దెబ్బలు పడతాయి రో రాజా కూడా పాడేశారు, అది అయిపోయింది. అంటే మరి ఆ రోజుల్లో కూడా ఉండి ఉంటే ఎలాంటి అన్నీ అయిపోయినాయి, కళ్ళు తెరవలా. ఇక లాభం లేదని మన్మధుడు పిలిచింది. మన్మధుడు వచ్చాడు, బాణం వేసేయి అంది, వేసాడు. తక్కువ తెరిచాడు. ఏంటిది? కన్ను తెరిచాడు, కళ్ళు తెరవలా. మన్మడు మటాష్ అయిపోయాడు, భస్మం అయిపోయాడు మన్మడు. అప్పుడు అర్థమైంది పార్వతీదేవికి, ఏంటి, ఒక దివ్య చైతన్యంతో కలవాలంటే నేను కూడా దివ్య చైతన్యంగా మారాలి అని అప్పుడు అర్థమైంది.
ఒక ఆత్మశక్తి ఉన్న వారితో కలవాలంటే నా ఆత్మశక్తి కూడా పెంచాలి. ఒక గీత పక్కన మనం కూడా కనిపించాలంటే ఆ గీత స్థాయికి వెళ్ళాలి. అర్థమైందా? దానికి ఏం చేయాలి? మహాదేవుడు ఏం చేసాడో అదే చేయాలి. దాని పేరే తపస్సు ఆ రోజుల్లో, దాని పేరే ధ్యానము ఈ రోజుల్లో. అందుకని మేము ధ్యానానికి పెద్ద పెట్టేస్తాం. ఈ సాయి తపోవనంలో ఉచిత ధ్యాన శిక్షణ బోర్డులు ఉన్నాయి లేవు అన్ని చోట్ల, ఉచితం, నో డబ్బులు, any time anywhere any place రావచ్చు మీరు. భోజనం పెడతాం, ధ్యానం చేస్తాం, ఒక్క పైసా ఖర్చు లేదు. ఎక్కడైనా ఎప్పుడైనా ధ్యానం అంట. చూసారా? అప్పుడు ఏమి చేసింది ఆమె? శివుడు ముందు కూర్చుంది. శివుడేమో ఈ ఈ స్థాయిలోకి వెళ్ళిపోయాడు. అప్పుడు ఆమె సాధన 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 పెంచేసింది. ఆత్మశక్తి ఎక్స్పాండ్ అయిపోయింది. ఈ మనసు గురి ఈ మనసుని, బుర్రని, చుట్టుపక్కల ప్రపంచాన్ని దాటేసి దాటేసి వెళ్ళిపోయింది. అప్పుడు ఆమె మహాసమాధిలోకి వెళ్ళిపోయి శివుడు చక్రంతో సమానంగా, శివుడి యొక్క చైతన్యంతో సమానంగా ఎక్స్పాండ్ అయిపోయింది. అంతే, ఆ రెండు చైతన్యాల యొక్క ఎక్స్పాన్షన్ సర్కిల్ పూర్తయిపోయింది. దాని పేరే అర్ధనారీశ్వర తత్వం. అంటే శివుడిలో సగభాగమైంది, కరెక్ట్గా అలైన్మెంట్ సెట్ అయిపోయింది అనమాట. అప్పుడు శివుడు కళ్ళు తెరిచాడు. చూడండి విచిత్రం. అప్పుడు దాకా కళ్ళు తెరవాలి, ఎన్ని చేసినా కళ్ళు తెరవని శివుడు తనలో సమమైనప్పుడు ఎందుకు కళ్ళు తెరిచాడు? మీరు గమనించారా? అప్పుడు శివపార్వతులు కళ్యాణమైంది. అదే మహాశివరాత్రి. కొన్ని కథల్లోనేమో అలా అలా అని మింగాడు అని చెప్తారు. సరే, ఇవన్నీ పక్కన పెడితే ఆ సమస్య వచ్చినప్పుడు ఏం చేయాలి? నాకు డాక్టర్ గారు చెప్పారు, ఏం చేయాలా? అన్ని జబ్బులకు ఒకటే మందు. ఆయన డాక్టరు, ఆయనే చెప్తున్నాడు, ఆ బిల్లు వేసుకో ఈ బిల్లు వేసుకో అని చెప్పట్లా. ఏంటి మందు? ఆత్మశక్తి. ఆత్మశక్తిని పెంచడమే అసలైన మందు. దానికి ఖర్చు లేదు, పైసా ఖర్చు లేదు. patriji చెప్తాడు పైసా ఖర్చు వద్దంట, పైసా ఖర్చు లేదంట. నో డాక్టర్ నో మెడిసిన్ అని చెప్తారంటే డాక్టర్లు అందరినీ లేపేయండి, మందులన్నీ ఇసిరేయండి అని కాదు అర్థం. ఎమర్జెన్సీలో మందు డాక్టర్ కావాలి. కాలు ఇరిగింది, ధ్యానం ఎట్లా చేస్తావు? యాక్సిడెంట్ అయ్యి కాలు ఇరిగింది, బ్లడ్ పోతుంది, దానికి మెడిసిన్ వాడచ్చు, తప్పు కాదు. దాని అర్థం అది కాదు. నో డాక్టర్ అంటే అర్థం ఏంటంటే డాక్టర్తో పని లేకుండా నీ ఆత్మశక్తితో నీ చైతన్యాన్ని పెంచుకొని నువ్వు నీ అనారోగ్యాన్ని నాశనం చేస్తున్న అనారోగ్యాన్ని శుభ్రం చేసేయచ్చు, ఆ కర్మను క్లియర్ చేసుకోవచ్చు. దానిలో ఇంకొంచెం నేను ముందుకెళ్ళి ఆ కర్మను విపాకం చేసుకునే ప్రక్రియ కూడా తయారు చేశాను. ఈ సాయి తపోవనంలో ఆ కిందన ఒక శివలింగం ఉంటుంది, అది పాతాళంలో ఉంటుంది అనమాట. కిందన కింద దిగాలి, లోపలికి వెళ్ళి కింద దిగాలి, అక్కడ ఉంటుంది అనమాట అది. దాని ప్రత్యేకత ఏంటంటే అక్కడ మీరు కర్మని డిజాల్వ్ చేయొచ్చు, డిజాల్వేషన్. కోరికలు కోరకూడదు ఇక్కడ, నో కోరిక.
ఆ కిందకెళ్ళి ధ్యానంలో కూర్చొని, ఈశ్వరుడా నేను ఈ సమస్య అనిపిస్తున్నాను, ఈ బాధ పడుతున్నానంటే నేను గతంలో చేసిందే నాకు తిరిగి వచ్చింది, పశ్చాత్తాపం చెందుతున్నాను, ప్రాయశ్చిత్తం చేసుకుంటాను. ఒక్కసారి ఒక మాట మాట్లాడిన చాలు ఈశ్వరుతో. ఈశ్వరుతో మాట్లాడడం చాలా సులువు. మీ భర్తతో మాట్లాడడం కష్టం, దొరకడు. మావిడ నాకుతో మాట్లాడడం చాలాసార్లు ట్రై చేస్తుంటుంది, నేనే ఆడ బిజీ కదా, పాపం ఏదో చెప్తాను వస్తుంది, ఫోన్లో ఉంటుంటాను, ఓకే ఇటు ఓకే అంటుంటాను, అటు ఒక చెవి ఇటు ఒక చెవి. భార్యతో మాట్లాడడం మహా కష్టం. ఏమయ్యా నీ భార్యతో చాలా కష్టం, నిన్న అనుభవం. ఏం సార్ డాక్టర్ గారు? ఇప్పుడు ఆయన ఏం చెప్పలేడు ఇక, అలాంటి పక్కనే ఉంది కాబట్టి ఏం చెప్పలేడు, ఇలాంటి కొంచెం దూరంగా ఉంది కాబట్టి చెప్పొచ్చు. భార్యతో మాట్లాడడం కష్టం, నిజంగా కష్టం. మనుషులతో మాట్లాడడం మహా కష్టం, మూర్ఖుడు ఎండో. కానీ ఈశ్వరుడితో మాట్లాడడం అత్యంత సులువు. అదే సాయి తపోవనంలో జరుగుతుంది మీకు. ఇది ఎక్కడైనా చేయొచ్చు, మా సాయి తపోవనం చేయమని నేను చెప్పను, ఎక్కడ వెళ్ళండి వెళ్ళండి. ఈశ్వరుడు అంటే విశ్వాత్మ, పరమాత్మతో talk with God, immortal talks, immortal deals. So మిత్రులారా అర్థమైందా? ఈరోజు ఏం చేద్దాం, ఏం చేయాలి మనం? సమస్య వచ్చినప్పుడు మాట్లాడకండి, యుద్ధాలు చేయకండి, కేసులు పెట్టుకోకండి. ఏం ప్రయోజనం? ఎవరితో మాట్లాడతారు మీరు? మన బుద్ధి వక్రమైంది కాబట్టి అందులో ఏలు పెట్టాం. ఓకే, ఆ డబ్బులు అందుకు పోయినాయి. ఈ వెధవ నాశనం చేశాడన్న వెధవను ఎందుకు తిడతారు? మీ బుద్ధి మాయలో ఉంది కాబట్టి వాడిని నమ్మారు. ఓకే, బుద్ధి ఎందుకు మాయలో ఉంది? మీ నెత్తి మీద కర్మ ఉంది కాబట్టి. బుద్ధి కర్మను అనుసరించి వస్తుంది. అప్పుడు దాకా జాగ్రత్తగా ఉన్న వాళ్ళు మీరు అక్కడ మాయలో పడిపోతారు. మీరు చూసుకోండి కావలిస్తే. ఎవరికి డబ్బులు ఇచ్చినా జాగ్రత్తగా ఉండే మీరు వాడి దగ్గర కాగితం కూడా తీసుకోరు, ఇచ్చేస్తారు. ఆ టైం అలాంటిది. టైం అంటే ఏంటి అర్థం? బుద్ధి. బుద్ధి ఎందుకు మాయలో పడింది? నీ కర్మ ఉంది కాబట్టి. ఇప్పుడు మీరు చెప్పండి, దేన్ని శుభ్రం చేయాలి మనం? ముందు బుద్ధిని బలంగా మార్చుకోవాలి, కర్మను తీసేయాలన్న భావనని బలంగా పెట్టుకోవాలి. ఇక సాధన పెంచాలి, సాధన పెంచాలి, సాధన పెంచాలి, సాధన పెంచాలి, మూలంలోకి వెళ్ళాలి. నేనేం చేస్తే ఇది వచ్చింది అడగాలి. అన్నిటికీ మేము మా దగ్గర ప్రక్రియలు ఉన్నాయి చక్కగా. మీ కర్మ బలంగా ఉందా? No problem. ధ్యానంలో కూర్చోండి, ప్రశ్న వేయండి, చక్కగా కళ్ళలో కనిపిస్తుంది, కళ్ళ ద్వారా చూడొచ్చు. మేము అన్నీ నేర్పిస్తాం, మా దగ్గర బోర్డులు ఉన్నాయి ఇట్లాంటి. వీళ్ళందరి పని అదే, చెప్పకూడదు ఈ మాస్టర్స్ అందరికీ. డెబ్బై మంది ఉన్నారు. ఇంకా మా మిన్న అందరూ వస్తే స్టేజ్ పట్టదని ఆ పిల్లల.
వీళ్ళందరూ సీనియర్ మాస్టర్స్. వీళ్ళ పని ఏంటంటే ఫోన్ వస్తుంది, అండి నాకండి పలానా ప్రాబ్లం ఉందండి. అవునా, ఏం లేదమ్మా బాధపడుకో, మేము ఉన్నాం కదా అనగానే వాళ్ళకి అమ్మయ్య ధైర్యం వచ్చేస్తుంది. ఏం బాధపడుకో, ఇది చాలా చిన్నది మాకు, నీకెందుకు మేము ఉన్నాం, నీ ప్రాబ్లం పోయే మార్గం చెప్తాం. అమ్మ మంచిదండి, ఎంత ఖర్చు అయిద్దండి? ఏం ఖర్చు కాదు, పూజ ఏమైనా చేయాలండి ఏం అక్కర్లేదు, మరి మేము రావాలండి అది కూడా అక్కర్లేదు. మరి నేనేం చేయాలండి, నా ప్రాబ్లం అంతా మీరే తీసేస్తారండి? నేను తీయను, మేము తీయం. మరి ఎవరు తీస్తారండి? నువ్వే తీసుకోవాలి. ఎవరు నెత్తి మీద పడితే ఆడే దులుపుకోవాలి, ఇక్కడ రూల్ అది. చాలా మంది వస్తారు, సార్ ఎంతో కొంత ఇస్తాం మీరు చేసి పెట్టండి, మా కర్మను మీరు తీయండి అంటారు. అరే నువ్వు ఇచ్చే బోడి ఐదు వందల కోసం, పదివేల కోసం, పది లక్షల కోసం, పది పది లక్షల కోసం ఆ దరిద్రం నేను తగిలించుకోవాలా చెప్పండి? పాపం చాలా మంది కర్మలు తీసే వాళ్ళు అందరూ జీవితం దరిద్రంగా ఉంటుంది వాళ్ళకి. వాళ్ళు ఇచ్చిన డబ్బులు ఎందుకు పనికిరావు, వాళ్ళు హాస్పిటల్ చుట్టూ తిరుగుతుంటాడు. నాకు తెలిసిన ఫ్రెండ్ ఉన్నాడు, అందరి కర్మలు నేను తీసేస్తాను అంటుంటాడు. అలా మూర్ఖుడు. చెప్పాను అలా అలా చేయకూడదు, ఎవడి కర్మ ఆడు తీసుకోవాలి, ఎవడి జ్ఞానం వాడు పొందాలి. ఇచ్చింది ఈశ్వరుడు కర్మనే, నువ్వెవడో పెద్ద తీర్చానికి తయారైపోయావు పేరు కోసం డబ్బుల కోసం. వాడి పేరు పిచ్చి, ఆ పిచ్చి అంతదే చాలా మందికి. సరే మొత్తం మీద అలా అవుతాయి కర్మలు తీయచ్చు. మొత్తం మీద అవన్నీ మరి తీసిన ఎవరు తీసుకోవాలి? కర్మ దగ్గ దగ్గమన్నా చేయాలి, ట్రాన్స్ఫర్మేషన్ అన్నా చేయాలి, మీద వేసుకోకూడదు. వీడికి అది తెలీదు. నేను తిత్తా నేను తిత్తా అన్నాడు కదా, వాడు హాయిగా ఉన్నాడు. ఆ కర్మ వీడికి వచ్చింది, అకౌంట్లో వేస్తారు, మీ అకౌంట్లో వేస్తారు. సింపుల్ అండి. మీరు ఎవరికో అప్పు ఇచ్చారు, ఎవడో అప్పు తీసుకున్నాడు, మీరు మధ్యలో ఉండి సంతకం పెట్టారు, వాడు ఎగ్గొట్టిపోయాడు. ఎవరిని అడుగుతారు? మిమ్మల్ని అడుగుతారు లేదా? సేమ్ అంతే కర్మ కూడా. అందుకని కర్మని తీయకూడదు, తీసుకునే మార్గం చెప్పాలి. ఆ మార్గం పేరే కర్మ విపాకము. మేము కర్మని తీసుకునే మార్గం చెప్తాం, అస్సలు తీయం మేము. నేను మా అమ్మగారి కర్మనే తీయను, తెలుసా మీకు? నా భార్య కర్మనే తీయను, తీసుకునే మార్గం చెప్తా. కాకపోతే అందులో మన భాగం ఉంటుంది కాబట్టి మనం దాన్ని తీసుకోవచ్చు. ఎవరి కర్మ తీయలేరు, తీయకూడదు కూడా. ఎందుకంటే వాళ్ళకి తెలియదు కదా. తీస్తే ప్రయోజనం అంటే మీ అబ్బాయి ఎగ్జామ్ నువ్వు రాస్తావా వెళ్ళి? పిల్లల హోంవర్క్ చాలా మంది తల్లులు చేస్తుంటారు. మా చింటికాడు పొద్దున్నే నేను జనరల్గా లెగవను, పొద్దున్నే లేచేటప్పటికి మా ఆవిడ సక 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 రాసేస్తుంది. ఏంటి బాబు పొద్దున్నే ఎంత లెక్కలు వేసేస్తున్నావు అన్నాను. నువ్వు నువ్వు ఆగు నువ్వు ఆగు డాడీ, నువ్వు డిస్టర్బ్ చేయకు అంటున్నాడు. ఆడు ఆడేమో టీవీ చూస్తున్నాడు. పొద్దున్నే ఆరు ఆరున్నరకి ఏడు ఏడున్నరకి ఆడు స్కూలు. మా ఆవిడేమో చిక్కి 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 రాసేస్తుంది. ఏంది రాస్తున్నాను చూస్తే హోంవర్క్, వాడు హోంవర్క్ మా మేడం చేసేస్తుంది.
వాడు చేయకుండా పడుకున్నాడు. వాడు ఇప్పుడు చేయాలంటే ఇలా గంట తిప్పుతాడు, స్కూల్ టైం అయిపోతుంది. అందుకని మా మేడం ఏం చేస్తుంది, టక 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 ఎడం చేత కుడి చేత రాసేసింది. ఏం రాసిందని టీచర్కి తెలుసు, ఏమకి తెలుసు, ఆడికి తెలుసు, కానీ అందరూ వంద మార్కులు వేసేస్తారు. ఏమవుతుంది చదువు? అలాగా మీరు అందరూ చేశారు లేదా పిల్లల హోంవర్క్లో? ఆని పదిసార్లు దిద్దుకురా అని చెప్పి దిగో టీచర్ మేడం ఏడే ఉంది అమ్మా, ఆ ఇరవై సార్లు దిద్దుకురా అంటది. వాళ్ళ అమ్మ దిద్ది పంపించింది, తెలుసు, ఏమి రాదు అలాగా. అందుకని ఆ కర్మని ఇచ్చింది ఈశ్వరుడు కాబట్టి ఎవరి కర్మను వారే తెలుసుకోవాలి, వాళ్ళే విపాకం చేసుకోవాలి, వాళ్ళే డిజాల్వేషన్ చేసుకోవాలి మిత్రులారా. దానికి సులువైన మార్గం నేను చెప్తున్నాను, మీరు ఈ శివరాత్రి రోజు దీన్ని గమనించండి. Talk with Mahadeva, deal with Mahadeva. Parvatidevi మహాదేవుడితో deal చేసుకుందాం, మనం ఎందుకు వేయలేము? సరే పార్వతీదేవిని పక్కన పెడదాం, భార్య కాబట్టి. ఎంతమంది మహాదేవుడితో డీల్ చేసుకున్న వాళ్ళు ఉన్నారు తెలుసా? చంద్రుడు, శివుడు తల మీద చంద్రుడు ఉంటాడు ఉండడా? అదిగో ఉన్నాడు లేదా? అర్ధచంద్రుడు ఉన్నా లేదా? ఎవరతను? చంద్రుడు. తారాదేవికి చంద్రుడికి వివాహం జరిగింది, ఇది లవ్ మ్యారేజ్. వాళ్ళ మామగారు ఏం చెప్పాడంటే, దక్షుడు నువ్వు అమ్మాయిని చేసుకోవాలంటే మిగతా వాళ్ళని ఎవడు చేసుకుంటాడు, నువ్వు లవ్ చేసి వెళ్ళిపోతే మిగతా పిల్లలకి పెళ్ళిళ్ళు ఎట్ట అవుతాయి అన్నాడు. అయితే ఏం చేయాలండి అన్నాడు. అందరు నువ్వే చేసుకో అన్నాడు. ఆ రోజుల్లో అలా ఉండేది, ఇప్పుడు లేదు అలాంటి ఆఫర్. చంద్రుడు ఏం చేశాడు, తారాదేవిని వేసుకొని తారా చంద్రుల విహార యాత్ర తిరుగుతూ ఉన్నాడు. ఎన్నో పాటలు ఉన్నాయి తారా చంద్రుల లవ్ స్టోరీ చాలా పెద్దదే. ఆయన మిగతా భార్యను పట్టించుకోలేదు. వాళ్ళు ఏం చేస్తారు పాపం, పని వాళ్ళు అయిపోయారు వీళ్ళ ఇంట్లో. అలా ఊరికే అలా ఉండేవాళ్ళు. వీళ్ళిద్దరు సినిమాకి వెళ్తుండేవాళ్ళు, కారులో తిరుగుతుండేవాళ్ళు, ఐనాక్స్కి వెళ్తుండేవాళ్ళు, బ్రహ్మాండంగా కిట్టి పార్టీలు చేసుకుంటుండేవాళ్ళు. ఇది మాత్రం ఇలా చూస్తుండేవాళ్ళు. వాళ్ళకి మండిపోయింది, వెళ్ళి వాళ్ళ నాన్న వేసుకున్నారు. అంటే నేను మీకు అర్థమైన భాషలో చెప్తున్నా, పండిత భాషలో చెప్పకుండా అర్థం చేసుకోండి. మనకెందుకు ఆ పండిత భాష, మనం పండితులు కాదు, మనం సామాన్యులం. నేను అసలు గురువునే కాదు, దయచేసి నా గురువు అనకండి. We are not gurus, we are masters, friends. నేను మీకు ఆత్మిత్రులం. మిత్రుడబ్బా, ఎంత బాగుంటుంది మిత్రుడైతే. గురువు అంటే డిస్టెన్స్ ఉంటుంది, మర్యాదలు ఉంటాయి, చాలా వ్యవహారం ఉంటుంది. మనం మనకు వద్దది, అది చాలా పెద్ద పాత్ర కూడా, చాలా నియమాలు ఉంటాయి పాపం గురువులకి. నాకొద్దు బాబోయ్, నేను మిత్రుడిని, ఆత్మమిత్రులం మనం. సరే, మొత్తం మీద చంద్రుడు భార్యలు అందరూ వెళ్ళారు. ఎవరి దగ్గరికి వెళ్ళారు? తండ్రి దగ్గరికి. నిన్ను ఎవడు చేయమన్నాడు? అందగాడైతే ఎవడికి కావాలి, మొహం కూడా చూడన్నాడు, ఎంత పెద్ద అందగాడైతే మాకేంటి, ఎవడో మా దగ్గర గంతకు తగ్గ బొంతం చేయొచ్చు కదా అని తండ్రితో జగడం ఆడారు. ఆయన ఊరుకున్నాడా? పోనీ ఏదో సర్ది చెప్పుకోవాలి కదా. ఆయన ఏం చేశాడు? చంద్రుని పిలిచాడు. ఏరా నీకెంత ఒళ్ళు పొగర్రా, నా ఆడపిల్లందరినీ ఇస్తే ఎలా చేస్తావా? ఆడపిల్లని చూసుకోవడం తెలీదా? భార్యని సమానంగా చూడాలని తెలీదా? నీ కృష్ణ నీ అందం చూసుకునేదా, నీకు అంత పొగరు, నీ అందం అంత క్షీణించిపోగాక, నువ్వు క్షీణించిపోగాక అని శాపం పెట్టాడు.
రోజు రోజుకు రోజు రోజుకు రోజు రోజుకి క్షీణించిపోతున్నాడు. మృత్యు దగ్గర అయిపోయాడు. ఇంకా చంద్రుడు మృత్యులోకి వెళ్ళిపోయాడంటే లోకం అలైన్మెంట్ పోద్ది. ఎందుకంటే చంద్రుడి ద్వారా ఎన్నో ఎన్నో వైబ్రేషన్స్ ఉంటాయి లోకంలో. చంద్రుడి ద్వారా ఎన్నో ఔషధాలు వస్తాయి చంద్రగ్రహం ద్వారా. అప్పుడు ఏం చేయాలో అర్థం కాలేదు ఆయనకి. అప్పుడు చేశాడు ఆయన. ఆయన చేసింది ఏంటో తెలుసా? కర్మ విపాకం. చెప్పలు కొడదాం కర్మ విపాకానికి. అవును కదా, నేను తప్పు చేశాను అని మృత్యుంజయ మంత్రంతో ధ్యానం చేస్తూ ఉండేవాడు. తప్పు చేశాను నేను, కరెక్టే ఈశ్వరా, I'm sorry, I'm mistake, నన్ను నువ్వే కాపాడగలవు. ఇప్పుడు ఇలాంటి విపత్కర పరిస్థితుల్లో మహా పవర్ఫుల్ అస్త్రాలు వాడేశాడు ఆయన అల్లుడి మీద. వాళ్ళేమో గోల పెట్టారు, నువ్వు మా మొగుళ్ళని బాగా చేయమంటే అందరికీ లేకుండా చేసావు అని తండ్రితో గొడవ పెట్టారు. నువ్వు తప్పు తెలుసుకున్నావు, బాధపడద్దు. పశ్చాత్తాపాన్ని మించిన శిక్ష లేదు, ప్రాయశ్చిత్తాన్ని మించిన శిక్ష లేదు. కనుక నువ్వు నీ హృదయాన్ని మార్చుకున్నావు కాబట్టి నీకున్న శాపాన్ని నేను తీయలేను. ఎందుకంటే అది అది శిక్ష, అది విశ్వ నియమం, అది దాన్ని తీయడానికి నాకు తీయకూడదు కూడా. ఎందుకంటే నువ్వు నేరం చేసావు కాబట్టి తీయకూడదు. అందుకని నేను ఏం చేస్తానంటే నీకు సపోర్టింగ్ ఎనర్జీ ఇస్తాను అని చంద్రుడి యొక్క చైతన్యాన్ని ఈయన పెంచడం మొదలుపెట్టాడు. ఈ విధంగా చంద్రుడు క్షీణించి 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 అమావాస్యలోకి వెళ్ళిపోతాడు. మళ్ళా తిరిగి ఎలా వస్తాడు? నెలవంక నుంచి స్టార్ట్ అవుతాడు. ఎంత అందంగా ఉంటుంది నెలవంక. అలా పెరిగి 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 పూర్ణచంద్రుడు అవుతాడు. పూర్ణచంద్రుడేమో శివుడి వల్ల అవుతాడు, క్షీణించిపోవడేమో దక్షుడి వల్ల అవుతాడు. ఇది పురాణ కథ. ఉది కథగా తీసుకుందాంలే. ఆమె చంద్రుడు ఎక్కడ క్షీణించిపోతాడండి, పైన బాగానే ఉంటాడండి, ఇవన్నీ కథలు చెప్పకండి. పెద్ద సైన్స్ అంతా తెలిసి వచ్చినట్టు మాట్లాడతారు. కథను కథలా తీసుకోవాలి, కథలో జ్ఞానం తీసుకోవాలి. అంటే ఈ కథలో అర్థం ఏంటి అంటే, తప్పు చేసిన వాడు పశ్చాత్తాపం చెందితే, ప్రాయశ్చిత్తం చేసుకుంటూ ఉంటే ఆ ఈశ్వరుడు స్వయంగా శక్తినిచ్చి తల మీద పెట్టుకుంటాడు. అది సంగతి. తల మీద పెట్టుకున్నాడు చంద్రుడిని. ఎందుకు పెట్టుకున్నాడు? అందంగా ఉంటుందని పెట్టుకున్నాడా? మీరు ఏదో క్లిప్పులు పెట్టుకుంటారు కదా నెత్తి మీద, అలా అలా పెట్టుకుంటారు అనుకున్నారేంటి? కాదు మిత్రులారా. కనుక మన జీవితంలో ఏ కష్టం వచ్చినా మనల్ని కాపాడేది ఎవరు? నీ ఆత్మశక్తి. నన్ను కాపాడేది ఈశ్వరుడు అనకండి. మళ్ళా ఈశ్వరుడు ఎప్పుడు కాపాడుతూనే ఉంటాడు, ఆయన పనే కాపాడడం. నీ ఆత్మశక్తి, ఆత్మశక్తి పెరగాలంటే ధ్యానం చేయాలి. ఎప్పుడైతే ఆత్మశక్తి పెరుగుతుందో ఇంకా మీరు ఆటోమేటిక్గా మీ చైతన్యం ఎక్స్పాండ్ అవుతుంటది, మీకు అర్థమైపోద్ది. కర్మ అని ఎలా డిజాల్వ్ చేసుకోవాలో అర్థమైపోద్ది. అందుకని నేను మీకు ఒక టెక్నిక్ చెప్తాను ఈరోజు. మీకు ఏ కష్టం వచ్చినా ధ్యానంలో కూర్చోండి, కాసేపు ధ్యానం చేయండి. ఈశ్వర, నేను చేసిందే నా లైఫ్లోకి వచ్చింది, నేను దీనికి పశ్చాత్తాపం చెందుతున్నానయ్యా, ప్రాయశ్చిత్తం చేసుకుంటానయ్యా అని చెప్పండి. కరెక్ట్గా అలాంటి సమస్య ఉన్న వాళ్ళు నీ దగ్గరకు వస్తారు. పదకొండు రోజులు సిన్సియర్గా చేయండి. పదకొండు రోజుల్లో అలాంటి సమస్య ఉన్న వాళ్ళు వస్తారు, వాళ్ళకి హెల్ప్ చేయండి. నీ ముందుకు ఏదొస్తే అది హెల్ప్ చేయి. కొన్ని రోజుల్లో ఆ కర్మ మాయమైపోతుంది. ఈ సాయి తపోవనం ప్రత్యేకతే అది. దానికోసం నేను ఆ మోడల్ని అందరికి పరిచయం చేయడం కోసమే ఇక్కడ నేను పెట్టాను ఆ కాన్సెప్ట్. అందుకని ఒకసారి అందరూ ఇక్కడ ఎవరైతే కొత్త వాళ్ళు వచ్చారో వాళ్ళందరూ భోజనాల తర్వాత కిందకెళ్ళి ఒక్క మాట కూడా మాట్లాడకూడదు. లోపల కిందకెళ్ళి అక్కడ ధ్యా కాసేపు కళ్ళు మూసుకొని ధ్యానం చేయండి, మనసు శూన్యం చేయండి. తర్వాత మీరు ఈశ్వరుడితో స్వయంగా చెప్పండి, నేను పడుతున్న బాధకు నేనే కారణం, I'm sorry, ఈ జన్మలో ఏదో చేశాను, పశ్చాత్తాపం చెందుతున్నాను అయ్యా, ప్రాయశ్చిత్తం చేసుకుంటాను అయ్యా అని మూడు సార్లు చెప్పండి. చెప్పి కాసేపు ధ్యానం చేసుకొని బయటకు వచ్చేయండి, అంతే. ఏ మంత్రాలు లేవు, ఏ తంత్రాలు లేవు, ఏ అంతరాలు లేవు, ఏ అర్థం కాని నోరు తిరగని పద్యాలు లేవు. ఏ అర్థం కాని పద్యాల్లో సంస్కృతంలో చెప్తేనే వింటాడా శివుడు? మనకు వచ్చి సావదు కదా, మనకెందుకు? ఒక తల్లి తన బిడ్డ స్పష్టంగా మాట్లాడితేనే అర్థం చేసుకుంటుందా? ఉంగా ఉంగా మాటలు అర్థం కావా తల్లికి? అర్థమైతే అర్థం కావా? వాడికి మాటే రాదు, అయినా తల్లికి ఎలా అర్థమవుతుంది? మరి తల్లికి అర్థమైనప్పుడు మన భాష ఈశ్వరుడికి అర్థం కాదా చెప్పండి? మరి ఎందుకు ఇంకా అర్థం కాని మంత్రాలు, అర్థం కాని నోరు తిరగని స్తోత్రాలు, నోరు తిరగవు సావు. మన కా మన పని కాదు కదా. దానికి బ్రాహ్మణులు ఉన్నారు, పండితులు ఉన్నారు, వేదకారులు ఉన్నారు, వాళ్ళు పాడతారులే, వాళ్ళు ఎంతో కఠిన సాధన చేస్తారు, వాళ్ళు చూసుకుంటారులే అదంతా, మనకెందుకు? మన పని కళ్ళు మూసుకొని మనసు శూన్యం చేయడం అంతే. కళ్ళు మూయండి, మనసు శూన్యం చేయండి, శ్వాసను గమనిస్తూ కూర్చోండి, మనసు శూన్యం అయిపోతుంది. అక్కడ ఇద్దరే ఉంటారు, నువ్వు ఈశ్వరుడు. టాక్ విత్ ఈశ్వర, మాట్లాడండి ఈశ్వరుడితో, చెప్పండి నీ మనసులో వేదన. పక్కోడికి చెప్పకండి, వాడు ఇంకోటికి చెప్తాడు. మీ మనసులో బాధ ఎవరికి చెప్పకండి, మనుషులకి చెప్పకండి అసలు. మీకన్నా హై స్థాయిలో ఉన్న మాస్టర్లు గురువులకు చెప్పుకోవచ్చు అంతవరకు, కాస్త సపోర్ట్ ఎనర్జీ తీసుకోవడం కోసం, అంతే తప్ప పక్క వాళ్ళకి చెప్పకండి. ఎందుకంటే మీరు అర్ధ సున్నా, వాళ్ళు అర్ధ సున్నా, రెండు కలిపితే గుండు సున్నా. పెద్ద కష్టం వచ్చింది వాళ్ళకి, వచ్చి నీకు చెప్తారు, లేదా నువ్వు వెళ్ళి వాళ్ళకి చెప్తావు. వెంటనే ఇది విన్నారా, వాళ్ళ ఆయన అంట ఇలాగంట అంటే వాళ్ళు పోగానే మొదలెట్టింది మా ఇది ఇలా చక్కర్లు కొట్టి చక్కర్లు కొట్టి చక్కర్లు మళ్ళీ నీ దగ్గరికి వస్తాయి. తప్పది. ఇతరులకి పర్సనల్ విషయాలు చెప్పకూడదు. ఈశ్వరుడితో చెప్పు, నీ కష్టం ఈశ్వరుడికో చెప్పుకో. విశ్వ అంటే విశ్వాత్మ, పూర్ణాత్మ, మహాపూర్ణాత్మ చెప్పుకో.
మార్కండేయుడు వెళ్ళి చెప్పాడు, ముచ్చు వచ్చింది మార్కండేయుడికి. కన్న తండ్రి ఒళ్ళు కూర్చోబెట్టుకోలేదు తెలుసా మీకు? ఎవరు చెప్పుకోవాలి? కన్న తండ్రి బిడ్డని విభేదంతో చూస్తే ఎవరితో చెప్పుకుంటారండి పిల్లలు? చెప్పండి. నిన్ను ముచ్చుకిస్తాను, యముడికి ఇస్తాను అన్నాడు. అంటే ముచ్చుకి ఇచ్చాడు. ఎవరితో చెప్పాలా? పక్కోళ్ళకి వెళ్ళి చెప్పాడా? కోర్టులోకి వెళ్ళి కేసు వేసాడా? పోలీస్ స్టేషన్కి వెళ్ళాడా? ఊళ్ళెక్కి రోడ్లెక్కి అరిచాడా? పెద్ద మనుషులు పెట్టి పంచాయతీ పెట్టాడా? మాట్లాడితే చాలు పెద్ద మనుషులు పంచాయతీలు. ఆ పెద్ద మనిషి కొంపలో కూడా అయ్యే ప్రాబ్లమ్స్ ఉంటాయి. నో పెద్ద మనుషులు, నో పంచాయతీలు, నో కోర్టులు, నో పోలీసులు. అదంతా మామూలు జనానికి. మీకెందుకు? మీరు ధ్యానం చేస్తున్నారు కదా, ధ్యానం చేసే వాళ్ళకి దేవతలే కోర్టు, యేసుడే జడ్జి, ధర్మదేవతే లాయర్, అవును కదా? మరి మనం ఏంటి వాళ్ళు వీళ్ళకి చెప్పేది ఏంది? ఏ కష్టం వచ్చిందా కూర్చో, కళ్ళు మూసుకో, ధ్యానంలో కూర్చో, మనస్సు చేయి, నిశ్చలంగా అయిపో, పది నిమిషాలు పోనీ అరగంట నిశ్చలం అయిపో, నిశ్చలం నిశ్చలం నిశ్చలం, అప్పుడు మాట్లాడు. ఓ ఈశ్వరా, ఈ బాధపడుతున్నానంటే అదేదో చేశాను చేశాను కాబట్టి వచ్చింది రావయ్యా, నేను ఒప్పుకుంటున్నా, పశ్చాత్తాపమయ్యా, ప్లీజ్ ఎక్స్క్యూజ్ మీ. ఎంత ఆనందపడతాడండి. నువ్వు వంద కొబ్బరికాయలు కొట్టినా ఈశ్వరుడు పడని ఆనందం నువ్వు పశ్చాత్తాపం చెందగానే ఆనందపడతాడండి. అది పశ్చాత్తాపం అనుకున్న గొప్ప శక్తి. మన మా ప్రతి మంత్రంలోనే ఉంది అది. మీరు హిందువులు దేవాలయాల్లో చూడండి, మంత్రాలు చదివేటప్పుడు క్షమత్వం క్షమత్వం పశ్చాత్తాపం అని పదాలు వినిపిస్తుంటాయి. కానీ మనమేమో మన దృష్టి ఆడ ఉంటుంది, కొబ్బరికాయ మీద ఉంటుంది. పంతులు గారికి పెద్ద కాయ ఇచ్చాము, చిన్న చెప్పు ఇస్తున్నాడు, దాని మీద ఉంటుంది మన గోలంతా. లేదా మనం చిన్న కాయ ఇచ్చాము, పెద్ద చెప్ప లాగేయాల. లేదా ఆ వరుసలో అట్టిపండు ఇస్తాడా, లేదా ఏంది గోల, లేదా ఈశ్వరుడు దేవుడు కిరీటం పెట్టారు, వజ్రమా బంగారమా, పోనీ అదేదో గోల్డ్, ఏంటో ఏ గోల్డ్ అది, రోల్డ్ గోల్డా, క్యారెట్ రెండు కేడిఎమ్మా, ఇదే పిచ్చ దృష్టి అంతా అదే. పోనీ ఆయన ఏమన్నా అడిగాను అనుకో, నేను ఒకసారి వెళ్ళాను, స్వామి ఇక్కడ ఆ దైవం గురించి చెప్పండి అన్న. ఆ కిరీటం అంత ఖర్చు, నా నగలు ఎంత ఖర్చు, ఈ ఖర్చు, అది బంగారం, ఇది వజ్రం, ఇది వైడూర్యం, ఇది చెప్తున్నాడు ఆయన. అది కాదండి, క్షేత్రం ఏమి చెప్పండి. పాపం వాళ్ళు చెప్తారు, మనం వించామం కదా. లేదు ఆయన పూజ చేస్తుంటాడు, మనం వాట్సాప్ చేస్తుంటాం, లేదా సెల్ఫీ. దేవాలయంలో కెమెరాలు అనుమతి ఇట్లేదు కానీ బతికిపోయినాయి, లేదా సెల్ఫీలే. ఇక్కడ చూడు వెంకటేశ్వర టెంపుల్లో మేము కెమెరాలు అనుమతిస్తాం తీసుకోండి అంటాం, వీళ్ళకి సెల్ఫీలే సెల్ఫీలు. స్వామి పక్క నుంచి కొంచెం జరిగి స్వామి జరుగు ఈ అనమాట సెల్ఫీ, నీ సెల్ఫీలు మండ. ఆయన ఏం చేస్తున్నాడు వెంకటేశ్వర స్వామి కూర్చొని అక్కడ ఏం చేస్తున్నాడు? మహాసమాధిలో ఉన్నాడు.
కనెక్ట్ అవ్వండి దైవంతో మిత్రులారా, అదే శివరాత్రి. దైవంతో కనెక్ట్ అవడమే శివరాత్రి. శివుడికి భజన చేయడం అంటే అది అలవాటు చేయడానికి మనకి ఇదంతా పెట్టారు, జాగరణ, మహాజాగరణ. అప్పుడు మీరు కనెక్ట్ అయిపోతారు. ఎంత మారిపోతుంది తెలుసా జీవితం, ఎన్ని ఎన్ని అద్భుతాలు జరుగుతాయో. ఈశ్వరుడికి నీకు వరం ఇవ్వాలని ఉంటుంది, కానీ నీ కర్మ అడ్డుతుంది. అందుకని మీరు ఏం చేయాలంటే ముందు మీ కర్మకి మీరు క్షమాపణ చెప్పండి, చేశాను కాబట్టి వచ్చింది చెప్పండి, అన్ని మారిపోతాయండి, జీవితం అద్భుతంగా అయిపోతాయి. Thank you very much. మరొకసారి చప్పట్లు కొడదాం.